సరైన
ఆహా, అవును భార్య. ఆహా. అలాగా.
ప్రేమయే దైవమని భావించుకున్నాము.
దైవమని భావించుకున్నాను.
లోకమేమనుకున్నా ఏకమై ఉందాము. సవైన బ్రతుకైనా జతగా ఉందాము.
తులసి
నా మదిలో
ఆహా, అబ్బబ్బబ్బ.
ప్రాణేశ్వర.
భార్య,
అండి.
నిన్న పిలిచిన ఇక సమాచారం తెలుపుకుంటున్నావు, అలాగనే తెలుపు ఆలకించు బామా.
అలాగే తెలపండి ప్రాణేశ్వర.
ఏయ్, బాబు వినవే బంగారు కుమారి బామదరసాని. మరి చిన్న మాటలో విన్నవించావా ఆలకించు బామా. మరి 7 మంది కొడుకులు సంపాద మనకే ఉన్నారు. అవును, 6 మంది కోడాలు సంపాద ఓలుగుండాలోనా. అవును, 16 మంది పాలిక పూలే ఓలుగుండాలోనా. అవును, 300 మంది చేతిలో ఓలుగుండాలోనా. భార్య దొరసాని, 6 మంది కుమారులు, ఇక 7 మంది కుమారులు, 6 మంది కోడాళ్ళు, 16 మంది పాలికాపులు, 300 మంది మరి చేతి కాపులు ఉన్నారు కదా.
ఆ ప్రాణేశ్వర. ఆ? అవునులేండి.
అలా కాక మహం
ఆహా.
రామలక్ష్మణ చెరువులు కలవే రెడ్డి వారి కైనా బాబు. ఒరే మంచి మానియో కొడుకులు రెడ్డి వారి కైనా.
భార్య దొరసాని నాగు. ఇక వడ్డీ వారి మండలి కింద ఇక ఆరు మంది ఏడు మంది కుమారుడు సేద్యానికి పంపగా, ఇక ఆరు మంది కుమారులు మటుకు ఎద్దులున్నాయి.
ఆ?
చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దు లేని కారణమున ఒకరి మీద ఒకరు వంతులు పెట్టుకొని సేద్యాలు మట్టంగా చేస్తున్నారు.
ఉన్నాయి. కారణమన్నా? ఓహో. చెత్తట్లే.
ఏ ఏమేదా?
ఎట్లా నరసక్క?
డబ్బులు ఇచ్చి బాగా చదువుతానంటే బాటలు అడుగుతాను ఆడవాడు.
ఏయ్, మన చిన్న కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులు కావాలంటే పరమటి దేశం కోటల బేరం బాలను.
అందుకని ఏం చేయాలి ప్రాణేశ్వర? ఆ, అవునులే.
కోటల బేరం బావాలంటే మాకు ఇక 10,000 రూపాయలు పైకి మోసి సత్యనము కట్టించిన పరమటి దేశం పాల్గొన్నప్పుడు పట్టణంలో మీ మన చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఎద్దులు తెచ్చిచ్చిన చాలా చక్కగా తూకని ఉంటాడు నా కొడుకు.
ఏంది?
ఎద్దులు కావాలా?
ఎద్దుల బేరము.
అవును.
అంత ముండమా పని చేస్తాంటే.
ఏ మెట్టి పలావ్ తింటావు?
ఏంది?
మెట్టి పలావ్.
అదైతే బాగుంటుంది.
పల్లపాలు ఏందో చేద్దాలు పోవాలా.
ఏ రెడ్డి వారు కాబట్టి ఇక మన కుమారుడు చెడిపోతే మన యొక్క చెడ్డ పేరు కదా.
ఏం నాదేం పానం కాదు, ఒక నిమిషం ఉండి చచ్చిపడుకుంటున్నా.
పానం అయితే నీకేమి ఏమి ఎక్కడ పోతున్నావు పానం ఉండక?
ఎప్పుడు దేశాలు ఇంటి బోల్లా, దేశాలు ఇంటి బోల్లా.
ఇంకేం కాలనీ, ఇంకేం
ఏ దేశాలింటి పోతే మూడున్నర దినాన్ని ఇంటికి వచ్చేస్తావు, మూడు నాలుగు సస్తావు నువ్వా?
మదనపల్లి కాలనీకి పోతాను ఇంకేమే.
ప్రాణేశ్వర,
అది స్పీడ్ ఇప్పుడు మెట్టకెక్కాలంటున్నావే?
ఏంటికి రాని సమిలి ఆ పక్క.
ఆ?
ప్రాణేశ్వర, అలాగే నా మదిలో వచ్చిన కొరత చూనానండి.
ఏయ్! అది ఏమైనా తెలుపు కలిగిపోదు కదా.
అలాగే తెలుపు నాలుగించమని ఆట.
ఆహా.
అట్ల నాద నాద నా ప్రాణనాద ఓ ప్రాణనాద నా ప్రాణనాద.
ఏయ్, అవును మరా.
నాద పరమట దేశము ఎద్దుల బేరము పోతల తీనారా ఓ ప్రాణనాద.
అవునా? అలాగనే భార్య.
నాదా ఏడు మంది కొడుకులైనా మనకే ఉన్నారే నా ప్రాణనాద.
అవును భార్య.
నాదా ఆరు మంది కొడుకులకైనా పెళ్ళే చేశాము, లగ్నము చేశాము.
భార్య.
నాదా చిన్న కొడుకు వెంగళరెడ్డికి పెళ్ళే కాలేదు, లగ్నము కాలేదు.
అవును కదా
ప్రణేశ్వర, మరి నాకు ఏడు మంది కుమారులు జన్మించారండి.
భార్య. జన్మించారు.
ఆరు మంది కుమారులకు పెళ్లిళ్ళు చేశాము. చిన్న కొడుకు వెంగళరెడ్డికి పెళ్లి కాలేదని.
పెళ్లి కాలేదని.
నా మదిలో చాలా దుఃఖిస్తున్నానండి.
ఆహా, వారికి వివాహం చేసిన మన యొక్క ఆరు మంది కుమారులతో సమానంగా వాడు కూడా చక్క సకల సంతోషంతో ఉంటాడని నీ యొక్క బామ్మ.
ఏదో నీ నడుము ఎట్లా పిసికిపోతున్నాడు.
వారి కర్మాలు చాలా అయిపోతాండాయిలే.
అలాగే మీకు సద్ది భోజనం కట్టుకొస్తా ప్రాణేశ్వర.
అవును.
అలాగే.
10,000 రూపాయల పైకి సద్దినము మన తలారి వారి వెంట కట్టప్పించిన.
10,000.
పరమట దేశం కోడల బేరం పోయి వస్తాం భార్య.
అలాగేనండి.
10,000 కాక ఇంకా 5,000?
అలాగేనండి.
ఏయ్!
ఆ.
ఓపిక.
ఆహా. వరరెడ్డి మాటలు ఆలకించింది అమ్మ దొరసాని. ఒరి పరువు పరుగున పోతాదమ్మా బామ్మ దొరసాని. భద్రనైనా ప్రత్యేకమైన వంటలు కట్టిండ, మూడు వంటలు.
ఏంటేంటమ్మా?
చిత్రాన్నం, లెమన్ రైస్, పులుసన్నం మూడు కట్టినానైనా.
మాయమ్మ, మాయమ్మ.
ఏంపా?
ఏం పా అంటే మూడు ఒకటి కాదయా?
నీ తిరుగుబాతులు మార్చినంట్రా?
నీళ్ళు పోమ్మా.
కానగాకు ఓ దాంట్లో, యాపాకు ఓ దాంట్లో, జిల్లడాకు ఓ దాంట్లో.
జన్నేరాకు ఓ దాంట్లో వేసుకుని నువ్వు తిన్నా.
ఎల్రా?
బిజిన మాకంటే.
బాగుంటుంది.
మాకంటే ముందుగా ఉంటావు.
అయితే ఇప్పుడు రాత్రి నా మొగుడు చేసి పెడతానప్ప.
ఇద్దరు తినేయండి అమ్మా, మాకు ఈ దరిద్రం వెళ్ళిపోతుంది.
తలారి, అలాగే ఎద్దుల బేరం వేసి త్వరగా రండి.
సరే.
నా చిన్న కొడుకు చిన్న కుమార్తెను చూసుకొని రాండి పెళ్లి చేసేదానికి.
కొడుకు పెళ్లి?
ఆ.
కొడుకే?
అవును బాబు.
మన కొడుకే?
మన కొడుకు కాదురా.
మన కొడుకే?
నా కొడుకు.
ఆ, సరే అమ్మా.
నా బిడ్డ. బాయ్.
బాయ్ ఆడుంది. ఏ దలే కుమార్. రా. ఓ.
అవురా, తలారి వాడా?
అమ్మ కట్టింది.